కర్నూలు నగరంలోని సేఫ్టీ డ్రైవర్స్ అసోసియేషన్ వారు ఫౌండర్ అన్వర్ బాషా ఆదేశాల మేరకు డ్రైవర్స్ డే దినోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డ్రైవర్లకు మాకంటూ ఒక రోజును ప్రకటించాలని డిమాండ్ చేశారు. పీఎం నుంచి సీఎం వరకు ప్రపంచంలో ఎక్కడైనా, ప్రభుత్వ రంగాలకైనా ప్రైవేట్ రంగంకైనా డ్రైవర్స్ ఎంతో అవసరమని, అలాంటి మాకు డ్రైవర్ను గుర్తించి అన్ని రంగాలలో ప్రతి ఒక్కరికి ఒక డేటు కేటాయించాలని ప్రభుత్వాన్ని విన్నవించుకుంటూ, మమ్మల్ని కూడా గుర్తించి మాకు ఒక రోజును కేటాయించి డ్రైవర్స్ డేగా ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో సేఫ్టీ డ్రైవర్స్ యూనియన్ సభ్యులు అందరూ పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.
పెట్టండి అన్న, ఒకరికొకరు పెట్టుకోండి అన్న. హ్యాపీగా మన డ్రైవర్స్ డేని, మన పండుగని అంతా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోండి. అందరం కలిసి సెలబ్రేషన్ చేసుకో హ్యాపీగా స్వీట్ పెడుతూ హ్యాపీ డ్రైవర్స్ డే చెప్పుకోండి అన్న.
ఓకే.
లావు మధ్యలో కొద్దిగా లావు.
ఓకే.
నా తోటి డ్రైవర్లకు డ్రైవర్స్ డే శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. ఎందుకంటే సెప్టెంబర్ 1వ తేదీన డ్రైవర్స్ డేగా ప్రకటించుకున్నాము, ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఇదే విధంగా ఈ దినమున ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలో డ్రైవర్స్ డే జరుగుతూ ఉంది. మన యూనియన్ లీడర్స్ అందరూ ప్రతి రాష్ట్రంలో జరుపుకుంటున్నారు. కాబట్టి safety driver association office head office అయినటువంటి కర్నూలులో ఈ విధంగా మేము అందరం కలిసి డ్రైవర్ల పండుగగా చేస్తూ జరుపుకుంటున్న డ్రైవర్స్ డే గురించి మీ అందరికీ వందనాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే డ్రైవర్స్కు గుర్తింపు కావాలని చెప్పేసి, డ్రైవర్స్ చేస్తున్న కష్టానికి గుర్తింపు లేదు కాబట్టి వారికి ఒక డే అనేది ఉండాలని చెప్పేసి మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ ఎస్ అన్వర్ బాషా అన్న గారు పిలుపు మేరకు మేము సెప్టెంబర్ 1వ తేదీన డ్రైవర్స్ డేగా ప్రకటించుకున్నాం. కాబట్టి జరుపుకుంటున్నాం. ఇది మా డ్రైవర్ల పండగ. కాబట్టి డ్రైవర్లను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒక డ్రైవర్ చేసే వృత్తిని గౌరవించాలని, డ్రైవర్ని గౌరవించాలని, వారి పనిని గుర్తించి వారికి తగిన అర్హత విలువనివ్వాలని ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులను కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలను కానీ మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ తరఫున ప్రతి ఒక్కరము వారికి వినతి పత్రాలు ఇస్తూ మా డ్రైవర్లను గుర్తించండి సార్, మా వారికి ఒక డ్రైవర్స్ డే ఇవ్వాలి అని చెప్పేసి మేము ప్రకటించి మేము ఏర్పాటు చేసుకున్న డ్రైవర్స్ డే ఈరోజు శుభ సందర్భం ఏమిటంటే మా డ్రైవర్లకు అందరికీ పండగ దినం. కాబట్టి డ్రైవర్స్ కూడా ఈ లోకంలో, ఈ రాష్ట్రంలో కూడా, ఈ దేశంలో కూడా మనుషులే. వారిని మనుషులుగా గుర్తించండి. వారు చేస్తున్న కష్టానికి ప్రతిఫలంగా వారిని గుర్తించండి. వారికి ఏం అవసరం లేదు, వారిని మనిషిగా గుర్తిస్తే చాలు, వారి పనులను గౌరవిస్తే చాలు, వాళ్ళు మనుషులుగా. కాబట్టి ఈ దేశంలో ఏ పని జరగాలన్నా రాష్ట్ర పిఎం నుంచి సీఎం వరకు ప్రతి ఒక్కరూ వారి రాష్ట్రాలు నడపాలన్నా, ప్రజలు వారి నిత్యావసరాలు వారికి చేరాలన్నా డ్రైవర్ ప్రముఖ పాత్ర వహిస్తూ ఉన్నాడు. కాబట్టి ఇలాంటి శ్రమ కష్టపడి చేస్తున్న డ్రైవర్కు గుర్తింపు లేదు. కాబట్టి మేము ప్రభుత్వాలను ఒకటే కోరుకుంటున్నాము, చేతులెత్తి సవినయంగా కోరుకుంటున్నాము, మా డ్రైవర్స్ని గుర్తించండి. మా డ్రైవర్స్ యొక్క ఇబ్బందులను గుర్తించి వారికి తగిన సమయాన్ని కేటాయించి వారికి కావాల్సిన ప్రతిఫలంగా శాలరీ కూడా ఇవ్వాల్సిందిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము కోరుకుంటున్నాం. ఈ ప్రకారంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ఒకసారి సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ తరఫున డ్రైవర్స్ డే శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం.
జై డ్రైవర్ అసోసియేషన్, జై సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్.
జై జై డ్రైవర్. నా పేరు ఏ Lakshmanna, safety driver association all group incharge, Kurnool head.
నమస్తే, నా పేరు మాధవరెడ్డి. నేను సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్ కర్నూలు నుంచి మాట్లాడుతున్నాను. విషయం ఏమనగా, డ్రైవర్లను గుర్తించాలి. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డ్రైవర్లను గుర్తించాలి. రాత్రనక పగలనక, రేయనక పగలనక ప్రయాణికుల కోసం, ప్రజల కోసం, సంస్థల కోసం, గవర్నమెంట్ల కోసం డ్రైవరు రాత్రింబవళ్ళు కష్టపడుతున్నాడు. దీనిని ప్రభుత్వాలు గుర్తించాలి, ప్రజలు గుర్తించాలి అనేది మా మనవి. ఈరోజు సెప్టెంబర్ 1వ తేదీ మేము సేఫ్ డ్రైవర్స్ డేగా మేము చేసుకుంటున్నాము. ఇదే నా విషయం. జై డ్రైవర్, జై జై డ్రైవర్.
ముందుగా మీడియా మిత్రులకు, అలాగే నా సాటి డ్రైవర్లకు, సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్లో పెద్దలు గౌరవనీయులు మన అన్వరన్న గారికి నమస్తన్న. ఈరోజు సెప్టెంబర్ 1వ తారీఖు అన్ని రాష్ట్రాలలో డ్రైవర్స్ డేని డ్రైవరు సంఘాలు, డ్రైవర్ అసోసియేషన్లు అందరూ కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకుంటా ఉన్నాము. అలాగే సెప్టెంబర్ 1వ తారీఖు మాకు డ్రైవర్స్ డే ఇవ్వాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కూడా ఎన్నో మార్లు లిఖితపూర్వకంగా మేము కోరడమైనది. అలాగే లక్షలు కోట్లలో ఉన్నారు మన దేశంలో డ్రైవర్లు. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఎంతో ఆదాయం తెచ్చిపెట్టే మన డ్రైవర్ అన్నను గుర్తించడం లేదు.
అలాగే ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు డ్రైవర్ని గుర్తించి, అలాగే ఆ డ్రైవర్కు ఉపాధిని కూడా గవర్నమెంటే యాప్ రూపం కూడా గవర్నమెంటే తీసుకొచ్చి మన డ్రైవర్ అన్నకు ఉపాధి చూపించాలని, అలాగే డ్రైవర్కు భద్రత కల్పించాలని, అలాగే డ్రైవర్ పైన అనేక మార్లు దాడులు జరుగుతూ ఉన్నాయి, మరణాలకు కూడా కారణమవుతున్నారు ఈ సమాజం. డ్రైవర్ అన్న మన సమాజం కోసం, తన కుటుంబం కోసం, అలాగే మన దేశం కోసం ఎంతగానో శ్రమిస్తున్నటువంటి హయం రాత్రి పగులనక కష్టపడుతున్నటువంటి డ్రైవర్ అన్నని కూడా గుర్తించి, అలాగే ఆయనకంటూ చాక్లెట్ కూడా ఈ పొద్దు ఒక డేని ఉంది. మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చాక్లెట్ కూడా ఒక డేని ఇచ్చాయి, రోజు అని ఒక డే, లవ్ అని ఒక డే ఇచ్చాయి. అలాగే ఇన్ని కోట్ల మంది రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి డ్రైవర్ని గుర్తించి డ్రైవర్ అన్న కూడా ఒక డేని ప్రకటించి, అలాగే ఆయనకు భద్రత కానీ, అలాగే మా లీడరు అన్నగారు కూడా ఈరోజు చాలా భారీ ఎత్తున పాట్నాలో, బీహార్ పాట్నాలో డ్రైవర్స్ డేని పెద్ద పెద్ద లీడర్లు కూడా అక్కడ సెలబ్రేషన్ చేసుకోవడం జరుగుతుంది.
అన్వర్ అన్న పాట్నా కూడా పోయినాడు, బీహార్లోని పాట్నా, బీహార్.
ఇక్కడ ఉన్న వాళ్ళం కూడా మేము కూడా ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటాము. అలాగే ప్రతి గ్రామం, మండలం, జిల్లా, రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క డ్రైవర్స్ డేని మేము హ్యాపీగా జరుపుకుంటున్నాము. మాకంటూ ఒక డేని ఇవ్వాలని ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను కూడా కోరుచున్నాము. ఇదన్న విషయం. మరొకసారి నా పేరు మహేష్, నేను సేఫ్టీ డ్రైవర్ అసోసియేషన్లో ఆర్గనైజ్ సెక్రటరీ.